హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియాలు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కైనా మీ ఫామ్ దగ్గరికైనా వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం టోటల్ మనకి 40 పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 40 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ అయితే మన బ్రదరు ఒక్కొక్క పొట్టేలు మనకి 20 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటుందని చెప్తున్నాడు. ఇవి జతల పరంగా ఇస్తానంటున్నాడు, లైవ్ వెయిట్తో కూడా ఇస్తానంటున్నాడు. ఇవి మనకి జతల పరంగా అయితే మనకి 22,000గా చెప్తున్నాడు. లైవ్ వెయిట్తో అయితే మనకి కేజీ 500గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా బ్రదర్, ఒంగోలు దగ్గరలో అయితే మనకి ఇది ఆగ్రో ఫార్మ్స్ ఏదో ఫామ్ దగ్గర అయితే మనకి ఈ పొట్టేలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం అయితే ఇలా చేయొద్దు. మొత్తం టోటల్ వచ్చి మనకి 40 పొట్టేళ్ళు జతల పరంగా 22,000, లైవ్ వెయిట్ అయితే మనకి 500. కాబట్టి దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.